నమస్తే అండి. ప్రస్తుత ఏపీ ప్రభుత్వం వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, చేసేటటువంటి పనులు కావచ్చు, చెప్పేదానికి కావచ్చు, ఎక్కడ కూడా పొంతన లేదు, అలాగే సంబంధం ఉండదు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా సంబంధం ఉండకుండా ఉంటుంది వాళ్ళు చేసేదానికి, వాళ్ళు చెప్పేదానికి అని ఇప్పుడు అనుకుంటున్నారు ప్రజలు. అయితే కొన్ని రోజుల క్రితం ఏపీ ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారు ఉంది, డబుల్ ఇంజిన్ సర్కారు నడుస్తుంది. డబుల్ ఇంజిన్ సర్కారు ఉండడం వలన చాలా మేలు జరుగుద్ది, చాలా బెనిఫిట్స్ వస్తాయి అనేటటువంటి విధంగా అందరూ కూడా మంచి అని భావించారు అప్పుడు. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేశారు అని చెప్పటం, ప్రకటించటం. ఆ తర్వాత ఒక ఎంపీ గారు పార్లమెంట్లో దీనికి సంబంధించి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేశారని దానికి సంబంధించి అడిగేటటువంటి దానికి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గారు చెప్పినటువంటి సమాధానం ఏమిటి? ఆపలేదే, ప్రైవేటీకరణకు 100% కట్టుబడే ఉన్నాము అని ఆయన చెప్పారు. తాజాగా చూస్తే విశాఖ స్టీల్ ప్లాంట్లో 32 విభాగాలను ప్రైవేటు పరం చేసేదానికి 32 సపరేట్ నోటిఫికేషన్లు జారీ చేయటం, అలాగే సెప్టెంబర్ 9 వరకు కూడా ఇండస్ట్రియలిస్ట్ను బిడ్డింగ్లు వేయమని కోరడం. మరి దీన్ని ఇట్లాంటి వాటికి ఏమనాలి? గతంలో చెప్పే ప్రకటనలు ఏంటి? ప్రైవేటీకరణ ఆపేసాం. ఇప్పుడేమంటే ప్రైవేటీకరణ ఆపేటటువంటి ప్రశ్న లేదు, 100% ప్రైవేటీకరణకు కట్టుబడి ఉన్నాము అనేటటువంటి విధంగా పార్లమెంట్లో కేంద్ర మంత్రి గారు చెప్పటం. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తున్నారు? మరి ఇక్కడ పొంతన లేకుండా ఉన్నారు కదా, అదే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీ పరం చెయ్యము అని అంటే వీళ్ళంటే అక్కడ ప్రైవేటీ పరానికి కట్టుబడే ఉన్నాము ప్రైవేటీకరణకు అనేటటువంటి విధంగా కేంద్రంలో చెప్తున్నటువంటిది. మరి వీళ్ళు ఏం చెబితే అదే జనాలు నమ్మాలి, నమ్ముతారు అని కూడా వాళ్ళ ధైర్యం. ఇక్కడ తరువాత జరిగేదాన్ని వెనక జరుగుతుంది కదా, ఆ తర్వాత జరిగేదాన్ని ప్రజలు మర్చిపోతారు, పట్టించుకోరు. ఈ లోపు మీడియా ద్వారా దానిపైన అనేక రకాలుగా చెప్పేయచ్చు అనేటటువంటి విధమైన అభిప్రాయమా అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు. మరి చెప్పేదానికి చేసేదానికి పొంతన లేకుండా ఉంది. విశ్వసనీయతంగా గత ప్రభుత్వాలు విశ్వసనీయతతో ఉండి ప్రజలకు మంచి చేసేటటువంటి వాటిని ప్రజలకు మంచి చేయలేదు, ప్రజలను దోచేస్తున్నారు, అట్లాగే ఇట్లాంటివన్నీ కూడా పెట్టి మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా చేయించి లబ్ధి పొందారు. ఓకే, కానీ అట్లాంటి వాటిని మరిపించాలంటే మీరు అంతకంటే మంచి చేయాలి. కానీ అంతకంటే ఇట్లాగా మీరు అనేదానికి నిర్ణయాలు తీసుకునేదానికి, ఇప్పుడు చెప్పేదానికి చేసేదానికి పొంతన లేకపోతే ఎలా అని ప్రజలు అనుకుంటున్నారు. మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వదు, అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ప్రైవేటీకరణ కట్టుబడి ఉన్నామని కేంద్రంలో చెప్తుంటే ఏమి అనుకోవాలి? ఇట్లాంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలకు కూడా పొంతన లేకుండా, సంబంధం లేకుండా, విశ్వసనీయత లేకుండా చెప్తుంటే ఎలా? దీన్ని ప్రజలు మర్చిపోతారులే అనేటటువంటి ధైర్యమేనా? మరి ప్రతిపక్ష పార్టీలను బద్నాం చేయొచ్చు, వాళ్ళు ఇలా ఇంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పేసి వాళ్ళని బద్నాం చేసి దాన్ని బట్టి ఎలాగైనా లబ్ధి పొందేస్తాము అనేటటువంటి అవకాశం, దానిలోనే సక్సెస్ సాధించాం కదా అనేటటువంటి ధైర్యమా అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. అయితే దీనిపైన విశాఖ ప్రైవేటీకరణ మరి అది ఎంతవరకు సమ్మతము అనేటటువంటిది సమ్మతమా కాదా మీరు కామెంట్ చేయండి. నమస్తే.